హాయ్ అండి, welcome to Jaya's 1Kitchen Telugu. ఇవాల్టి రెసిపీ ఎంతో మెత్తగా అప్పటికప్పటికే చేసుకునే ఇనిస్టెంట్ rava dosa ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇంతేనండి, ఎంతో మెత్తగా టేస్టీగా ఉండే ఇనిస్టెంట్ rava dosa. మీరు కూడా ఈ స్టైల్లో rava dosa ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.